బీజేపీ పార్టీలో జాయిన్ అయిన గువ్వల బాలరాజు గారికి నమస్కారాలు. కల్వకుర్తి ప్రాంతం ఎస్సీ అయితే అచ్చంపేట జనరల్గా మారితే మీరు కల్వకుర్తిలో పోటీ చేస్తారని ఒక రూమర్ అయితే నడుస్తుంది.
ఎందుకంటే ఇది నా పార్టీ కాదు, వాస్తవంగా తప్పకుండా సొంతం చేసుకుంటా, వాళ్ళు కూడా నన్ను సొంతంగా భావించే విధంగానే.
మీరు అధినాయకత్వం మీకు పార్టీ బాధ్యత అప్పచెప్తుందా, ప్రభుత్వ బాధ్యత అప్పచెప్తుందా?
నాకు తెలిసి నేను వాళ్ళని కోరుతున్నది, అధిష్టానాన్ని కోరుతున్నది,
బాలరాజు గారు ఒక కాంట్రాక్టర్, ఒక ఎనిమిది వందల కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చారు కాబట్టే, ఒక బీజేపీ పెద్ద లీడర్తో ఎనిమిది వందల కాంట్రాక్ట్ కుదుర్చుకున్నారు కాబట్టి
నేను స్టూడెంట్గా ఉన్నప్పుడే వ్యాపారవేత్తను, అప్పుడే పెద్ద కాంట్రాక్టర్ నేను. నాకు వాటిలో తృప్తి లేదు.
గడప గడపకు మీరు గులాబీ జెండా తీసుకెళ్ళారు. అదేవిధంగా కేసీఆర్ గారు అచ్చంపేటకు వచ్చి ఎడారిలో కూడా ఎడారిలో బండరాయి మీద నీళ్లు పుట్టించే బాలరాజు గారు గొప్ప వ్యక్తి అని పొగిడిన మీకు టాప్ ఫైవ్ ప్లేస్ ఇచ్చిన కేసీఆర్ గారిని విడిచి వెళ్ళడానికి ప్రధాన కారణం?
పాపం గొప్పగా నాకు అవకాశం వచ్చిండు కేసీఆర్ గారు. ఇప్పుడు గందరగోళం నెలకొని ఉంది బీఆర్ఎస్ పార్టీలో. ఆ పరిస్థితులను చూసి భరించలేక కేసీఆర్ గారు కూడా బయటికి రావడానికి శ్రద్ధ చూపడం లేదు.
మీరు జీవితాంతం బీజేపీ పార్టీలోనే ఉంటారా?
తప్పకుండా నేను చెప్తున్నా కదా.
మొన్న నేను మీ నియోజకవర్గం అయిన లింగాల మండలం ఒక గ్రామం పేరు నేను చెప్పను, మీరే అర్థమవుతుంది. వెళ్ళినా అన్న నేను మొన్న రెండు వేల పద్దెనిమిది సర్పంచ్ ఎలక్షన్లో ఒక అగ్రవర్ణ వందల కోట్లున్న నాయకుడిని కాదని వేరే పార్టీ నాయకుడిని పక్కకెట్టి ఒక యునానిమస్ చేసిరు, ఒక పేద బీసీని యునానిమస్ చేసిరు. అసలు అతన్ని కిడ్నాప్ చేసి యునానిమస్ చేసి.
ఇప్పుడు మీరు నన్ను ఏమర్థం చేసుకున్నారో తెలియదు, కానీ మీరు మాట్లాడిన మాటల వల్ల వేరే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఏ అగ్రవర్ణం వాళ్ళను నేను దాచిపెట్టలేదు, భయపెట్టలేదు. వాళ్ళను వాళ్ళ బీసీని ఏకగ్రీవం చేయడం కోసం, ఎస్సీని ఏకగ్రీవం చేయడం కోసం ఎవరినో నేను భయభ్రాంతులకు గురి చేయలేదు. దీన్ని పెంచి అగ్రవర్ణాల గువ్వల బాలరాజు వ్యతిరేకమనే ముద్ర వేసేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు, సునీల్ కనుగోలు గారు చేశారు, స్ట్రాటజిస్ట్.
ఇంకొకటి, మీరు ఫ్యాక్షన్ రాజకీయం అన్నారు. అసలు మెయిన్ ఏంటంటే గువ్వల బాలరాజు అంటే రాయలసీమ రాజకీయాలు చేస్తారు. గీత గీసినంటే వీడు నావాడు వాడు నావాడు అంతే అనేది చేస్తారు.
రాజకీయ రాజకీయ రాయలసీమ రాజకీయాలు ఎప్పుడు అనలే నేను. నన్ను అట్లా చిత్రీకరించే ప్రయత్నము, నేను మాట్లాడే మాటలను ఇది అగ్రెసివ్ అని ముద్ర వేసే ప్రయత్నానికి చేసిన వాళ్ళు. కానీ నేను చదువుకునే యువకుడిని.
కేంద్ర మంత్రి ఎప్పుడు కాబోతున్నారన్న? రాజ్యసభతోని కేంద్ర మంత్రి ఎప్పుడు కాబోతున్నారు?
రాజ్యసభ ఎందుకు? నేను నాకు కేసీఆర్ గారు ఒక సందర్భంలో ఒక మాట అన్నారు ఇప్పుడు కూడా,
గత ఇరవై నిమిషాల నుంచి కేసీఆర్ గారి పేరు ఏడెనిమిది సార్లు తలిచారన్న మీరు. సరే, ఆయన మీద ఉన్న ప్రేమన, అభిమానమా, ఆయన మీరు లిఫ్ట్ ఇచ్చిరనే విజ్ఞతన?
ఇప్పుడు గువ్వల బాలరాజ్ టీఆర్ఎస్ పార్టీలో చేరినప్పుడు కూడా
కొత్తగా ఆర్ఎస్పి వర్సెస్ బాలరాజు.
ఎట్టి పరిస్థితులు అటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే బీజేపీ పార్టీ ఏ వ్యక్తి పైననో ఏ కుటుంబ ఆదేశాలతోనో నడిచే పార్టీ కాదు. ఇది వ్యవస్థ కోసం, జాతి కోసం ఆలోచించేటువంటి పార్టీ.